శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 25వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శని భగవానుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కొంత గందరగోళ స్థితి అనేది నెలకొంటుంది. రేపటి రోజున ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. ఆలోచనలు రేపటి రోజున మీకు అయితే స్థిరంగా ఉండవు. కుటుంబ సభ్యులతో మీకు లేనిపోని విభేదాలు ఏర్పడి కొంత మనశ్శాంతి లోపిస్తుంది. మిత్రుల నుంచి కూడా మీకు రేపటి రోజున కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ యత్నాలు అనేవి నత్తనడకన సాగుతాయి. నూతన పరిచయస్తుల విషయంలో మీరు రేపటి రోజున అప్రమత్తంగా మెలగండి. వ్యాపారులు వ్యాపారం విస్తరించేందుకు మీరు మరింత శ్రమపడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తప్పక పోవచ్చు. కళారంగం వాళ్లకు రేపటి రోజున నిరుత్సాహమే కనిపిస్తోంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో ఒక పని చక్కదిద్దుతారు. మీ వ్యూహాలు, ఆలోచనలు కలిసి రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు మీకు అండగా నిలుస్తారు. ఆర్థిక పరిస్థితి మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలించేందుకు కొన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆప్తుల సలహాలు స్వీకరించి మీరు ముందుకు సాగుతారు. వ్యాపారంలో కూడా రేపటి రోజున హెచ్చుతగ్గులు ఉన్నా కానీ మొత్తానికి మీరు అయితే లాభాలతో ముగిస్తారు. ఉద్యోగంలో కూడా నూతన అవకాశాలు వస్తాయి. అది మీరు తప్పకుండా అందుకోవాలి. ఇక పారిశ్రామిక వర్గాల యత్నాలు రేపటి రోజున సఫలమవుతాయి. రేపటి రోజున మీకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఇక మీరు చెయ్యాలి అనుకునే ఏ పని అయినా కూడా రేపటి రోజున సకాలంలో ప్రారంభించి పూర్తి చేయగలుగుతారు. ఇక అదేవిధంగా అనుభవం ఉన్నటువంటి వారి సలహాలు తప్పకుండా తీసుకోండి. వాటి ద్వారా మీకు రాబోయే సమస్యలను ఈజీగా పరిష్కరించుకోగలుగుతారు. ఇక జీవిత భాగస్వామితో మీరు రేపటి రోజున పాత జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. మీ మధ్య దూరం తొలగిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మీకు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. సంతానం విషయంలో కూడా ఒక శుభవార్తను మీరు వింటారు. రేపటి రోజున ధన ధాన్యాభివృద్ధి మీకు కలగబోతూ ఉంది. ఆర్థిక పరంగా ఎదుగుదల కూడా ఉంటుంది. మీరు పడుతున్నటువంటి శ్రమకు ఫలితం అనేది దక్కుతుంది. కాకపోతే డబ్బుల విషయంలో మీరు అయితే జాగ్రత్తలు పాటించాల్సినటువంటి సమయం ఇది.
ఇక రాజకీయ నాయకులకు పలుకుబడి పెరగబోతోంది. ఇక అదే విధంగా సినిమా రంగం వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు శుభకాలం నడుస్తోంది. ఇక క్రీడాకారులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. మహిళలకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. విదేశాలలో విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఇక రైతులకు పంట లాభం ఉంటుంది. మంచి సమయంగా నడుస్తోంది. పువ్వులు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేవారికి లాభం చేకూరుతుంది. వ్యాపారులకు మంచి లాభాలు ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి గందరగోళమైనటువంటి స్థితిగతులే ఉంటాయి. ఒక దిక్కు మంచి ఉన్నా కూడా ఇంకో దిక్కు చెడుగా ఏర్పడబోతూ ఉంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.